ఏంది గెలుపు గుర్రాలపైన సర్వే. ఆహా, లోక్సభ అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమతూకం పైన కాంగ్రెస్ దృష్టి పెట్టింది. ఆగు చదవనియవా? అసెంబ్లీ నియోజకవర్గాల్లో సునీల్ టీము సర్వే చేస్తుందంట. ప్రధాన పార్టీలు ఆశావాహుల బలాబలాలపైన ఆరా చేస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు కుదిరితే ఫలితాలు ఎలా ఉంటాయన్న అంశాలపైన పరిశీలన చేస్తున్నారు. ఇంటెలిజెన్స్ ద్వారా సమాచార సేకరణ, అధిష్టానం తరపున డీకే బృందాలు రంగంలోకి దిగినాయి. 14 సీట్లు గెలవాలని పట్టుదలతోటి కాంగ్రెస్ ఉంది. 14 4 వస్తే అదే ఎక్కువ మీకు. 14 కాదు 4, సింగిల్ 4 వచ్చినా కానీ చాలా ఎక్కువ. మీరు ఓరి ఊరలో తెలుస్తుంది ఇప్పుడు. ఇవాళ మీరు కార్లో కూర్చొని హెలికాప్టర్లో తిరుగుతున్నటువంటి మంత్రులకు అర్థమవుతలేదు, కానీ జనం పిచ్చ క్లారిటీతో ఉన్నారు. ఈ 2 నెలలనే పిచ్చ క్లారిటీతో ఉన్నారు. వాళ్ళకి ఎట్ట మీకు కర్రు కాసి వాత పెట్టాలనో, ఏ విధంగా పెట్టాలనో, రేపు ఓటు వేసేటప్పుడు ఎట్ట పెట్టాలనో ఉన్నది. చెప్తున్నా కదా, పోయినసారి ఎన్ని వచ్చినాయి వీళ్ళకు? 3 4 వచ్చినాయి. ఈసారి కూడా గంతే. ఇప్పుడు దక్షిణ తెలంగాణ ప్రాంతము ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి మేజర్గా పాత్ర పోషించినటువంటి దక్షిణ ప్రాంతం పాలమూరు, రంగారెడ్డి, ఖమ్మం, ఈ దాంట్లలోనే 3 సీట్లు కోల్పోతుంది. 3 లేదా 2 సీట్లు కోల్పోతుంది కాంగ్రెస్ పార్టీ. అంటే మీరు అర్థం పెట్టుకోండి, అర్థం చేసుకోండి. మీరు నల్లగొండలో ఒక బలమైనటువంటి స్థానంలో బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాంగ్రెస్ సెకండ్ ప్లేస్ ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. పాలమూరులో 2 లోక్సభలు ఉంటాయి, అక్కడ కూడా ఒకటి బలంగా వినపడతా ఉంది. రైతులు కూడా చాలా క్లియర్ కట్గా ఉన్నారు. ఎందుకంటే నీళ్ల విషయంలో కావచ్చు, ఇప్పుడు కృష్ణా నీళ్ల విషయంలో వీళ్ళు ఆడుతున్న డ్రామాలు కావచ్చు, Rythu Bandhu విషయంలో కావచ్చు, పింఛను పెరిగిందా? ఏడ పెరగలే. మరి పింఛను పెంచలేదు, ఎవరికి కరెంటు బిల్లు ఫ్రీగా ఇవ్వలేదు. నువ్వు ఏం ముఖం పెట్టుకుని పోయి అడుగుతావు? నీ సునీల్ టీం వచ్చినా, నువ్వు ఇంకే టీం వచ్చినా కానీ రేపు ఎన్నికల్లో నిజంగా నువ్వు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తే అప్పుడు సునీల్ టీం పనిచేసినట్టే. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినాక మీ బతుకు ఎట్లా ఉంటుందో అర్థమైపోయింది. ఇక్కడ కాంగ్రెస్ పాలన ఏందో మచ్చుతునక కింద ఇంత బియ్యపిత్తు అన్న ఉడికిందా లేదా అని పిసికి చూస్తాం కదా ఒక ఎత్తుని. అట్లనే ఈ 3 నెలల పాలనలో మీ భాగవతం ఏంది, మీ పరిపాలన దక్షత ఏంది, ప్రజల మీద మీకున్న ప్రేమ ఏంది, మీరు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో తెలిసిపోయింది. సో కాబట్టి ఇంకా మీకు 14 సీట్లు అంట ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు మీరు పోయి?